అదే ఫాలో అయింది మన సింధూరారెడ్డి గారు కూడా అనే విషయం తెలియజేస్తూ, మరి నిజంగానే మన సత్యసాయి జిల్లా చేసుకున్న, మన సత్యసాయి జిల్లాలో పుట్టినందుకు మనకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల నుంచి ఈ రేపటి రోజున 100వ జయంతి ఉత్సవాలకు వస్తున్నారు. మన అందరూ బాధ్యత తీసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర పండుగ కూడా ప్రకటించారు. మరి ఈ బాధ్యత మరి ఒక పక్క మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్, స్థానిక శాసనసభ్యులు, పెద్దలు రఘునాథ్ రెడ్డి సారు, అందరం ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నాం. కాబట్టి ఈ 100 డేస్ జయంతి యానివర్సరీని మనం ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు స్వయానా మా గ్రూప్లో కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏంటి, ఏం చేస్తున్నారు, ఏ పొరపాటు జరగకూడదు మన ప్రభుత్వం తరఫున అని ఎప్పటికప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశిస్తున్నారు. మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు, మన ఇండియన్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. కాబట్టి మనం ఇక్కడ స్థానికులుగా ఉన్నాం కాబట్టి వచ్చిన అతిథులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం అందరం చూసుకోవాలని బాధ్యత కూడా తెలియజేస్తూ, మరొక్కసారి జాయ్క్లస్ జాలీ గారికి, మరి వారి సంస్థకు, వాళ్ళ అందరు ఎంప్లాయీస్కి అందరికీ మరి చాలా సంతోషం. ఇలాంటి సేవలు మరిన్ని చేయాలని కోరుకుంటూ thank you very much. Sairam.